హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S S Entertainments. మా మేనమామ కూతురు పెళ్లి కుదిరిందని మీ అందరికీ తెలుసు కదా. నా ప్రీవియస్ వీడియోలు చూస్తే మీకు ఈ మాటికి అర్థమై ఉంటుంది కదండి. నేను ఆల్రెడీ పెళ్లి పిలుపుల వీడియో, పెళ్లి కూతురు చేయడము, నలుగు, ఇవన్నీ వీడియోలు షేర్ చేశాను. మీరు ఎవరైనా మిస్ అయి ఉంటే ఆ వీడియోలు కూడా చూడండి. ఈ వీడియోస్ అన్నీ కూడా పెళ్లికి ముందు రోజు అండి. ఈవినింగ్ అయిపోయింది మాకు. తాలిబొట్టే, మెట్టలు ఇవన్నీ తెచ్చేసరికి, కుండలు ఇవన్నీ తెచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. అప్పుడు gowripooja చేస్తున్నారు. ఇక నేను ఈ మెట్టెలు తేవడం, తాలిబొట్టు తేవడం, కుండలు తేవడం, ఈ ఇదంతా మిస్ అయిపోయానండి. మా ఆడపడుచు కూతురు ఎంగేజ్మెంట్ అని చెప్పా కదా, నేను అటు వెళ్ళేసి వచ్చేసరికి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాయి. నేను వచ్చేసరికి ఇక్కడ gowripooja మాత్రం జరుగుతూ ఉంది. ఇక్కడ మా మమ్మీ మా డాడీ బట్టలు పెడుతున్నారండి.
ఇంకా జూమ్ చేయక, జూమ్ చేయి.
ఎందుకు
వాళ్ళ ఆయనకి ఏదో పంపిస్తుంది.
ఇది ఇది నాకు.
మేడం సార్ మీరు కొంచెం అటు జరగండి, అటు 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 జరగండి, పెళ్లి కూతురు
పిక్స్ చూసుకుంటుంది అది.
అగో వాళ్ళ ఆయన పంపింది అగ్గో.
దగ్గరికి వెళ్ళండి. మేడం మీరు ఒక నిమిషం ఆగండి మేడం.
చూసారా, ఈ గ్యాప్లో కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పిక్స్ షేర్ చేయడం జరుగుతుంది.
స్ట్రైట్గా అటే చూసుకో, స్ట్రైట్గా చూసుకో మేడం. ఒకసారి చూడండి, కొంచెం మూడేయండి. ఇక్కడ చూడండి మేడం ఒకసారి. మీరు కళ్ళు మూయకండి, కళ్ళు మూయకండి, అట్లా పట్టుకోమ్మా, పట్టు. రైట్, ఒకసారి ఇక్కడ చూడండి. రైట్ మేడం, ఇటు చూడండి ఒకసారి. ఇక్కడ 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 చూడండి.
ఇక్కడ gowripooja అయిపోగానే అబ్బాయి వాళ్ళ సైడ్కి అమ్మాయి సైడ్ వాళ్ళు వెళ్ళాలి కదండి. అక్కడ వాళ్ళకు ఒడుగు కోసము, కాశీ యాత్రకు వెళ్ళడం కోసము అవన్నీ వస్తువులు ఉంటాయి కదా. గొడుగు, చెప్పులు, మరచెంబు, బట్టలు ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా. అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అమ్మాయి వాళ్ళు రెడీ అవుతున్నారండి. ఇలా తీసుకెళ్ళడానికి కూడా చెప్పులతో వెళ్ళి కారు వరకు సాగనంపుతారంట. నాకైతే తెలియదు, నేను ఇక్కడే చూస్తున్నాను, అందుకే వీడియో తీశాను ఇదంతా. ఇదిగో సిరి వాళ్ళ తమ్ముడు రవితేజ వెళ్తున్నాడండి వాళ్ళ బావ కోసము. ఇంకెవరో ఇద్దరు ముగ్గురు వెళ్తున్నారు కలిసి.
మా
అత్తయ్యలు, మామయ్యలు, పిన్నులు, బాబాయి, మమ్మీ, డాడీ మేమందరము వెళ్ళి కారు వరకు వెళ్ళి సాగనంపేసి మేళతాళాలతో వెళ్ళేసి వా కారు బయలుదేరిన దాకా ఉండేసి మేము బ్యాక్ వచ్చాం మళ్ళీ. తర్వాత మా మూడో అత్త మెహందీ పెట్టుకుందండి.
అబ్బా అడ ఇంకా ఇంకా దాంట్లో ఇంకా దాంట్లో
వదిన వీడియో క్యాప్చర్ చేస్తుంది, కంటెంట్ రెడీ చేసుకుంటుంది వదిన.
అందుకే మామయ్య రెడీ చేస్తూ పెడుతున్నాడు.
ఇగో ఇగో.
ఏ కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏమండి చూసి నేర్చుకో.
అరే కొంచెం ఒక నిమిషం, ఒక నిమిషం.
అమ్మ, మళ్ళీ, ఆ, ఆ.
పురుష పుంగవుడు నువ్వు అసలుకి.
తీసారా?
పురుష జాతి అని వచ్చావు.
అలా మేమందరం కలిసినప్పుడు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. అన్ని ఫ్యామిలీస్ అందరం కలిసి. పెళ్ళిళ్ళు అంటే అలా సంతోషాలు సరదాలు ఉండాలి కదండి. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.